శ్రీవల్లి దేవసేన సమేత సుందర బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో అన్న ప్రసాద వితరణ కమిటీ వారిచే ఈరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమము ఈ మంగళవారం చాలా విశేషంగా మరియు ఎంతో ఘనంగా కార్యక్రమము విజయవంతముగా స్వామివారి ఆశీస్సులతో జరిగినది అని సుమారుగా ఒక వెయ్యి రెండు వందలు మంది భక్తులతో పోటెత్తి ఎంతో ఘనంగా జరుగుగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి ఈ వారము డోనరుగారు లేని కారణంగా హోల్సేల్ కూరగాయల వ్యాపారస్తులు మరియు దాతలు విరాళములు మరియు కమిటీ సభ్యుల సహకారంతో ఈ వారం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం పూర్తి చేయడమైనదని మరియు ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ గారైన శ్రీ కర్రీ శ్రీరామారెడ్డి గారు, శ్రీమతి సుగుణ గారు మరియు అభివృద్ధి కమిటీ సభ్యులైన జుజ్జురి శ్రీనివాసరెడ్డి గారు కలిసి సుమారుగా రెండు లక్షల రూపాయల విలువైన స్వామివారి నైవేద్యమునకు ఉపయోగించేలాగా వెండి కంచము మరియు గిన్నెలు కమిటీ సభ్యులకు అందజేసినారు. కమిటీ వారు వాటిని తీసుకుని మేము ప్రతి వారము నైవేద్యం పెట్టేటప్పుడు మీ వద్ద నుంచి తీసుకుంటాం, సెక్యూరిటీ రీచా మీ వద్దనే వీటిని భద్రపరచమని మళ్లీ వారికే అప్పగించడం జరిగినదని మీడియా సుముఖముగా అన్న ప్రసాద వితరణ అధ్యక్షులైన కానూరి గంగాధరరావు గారు కమిటీ గౌరవ సంఘ సభ్యులు మీడియా సుముఖముగా తెలియజేసినారు. మరియు ప్రతి మంగళవారం జరుగుతున్న అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి జంగారెడ్డిగూడెం పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామ భక్తులు విచ్చేసి స్వామివారి అన్న ప్రసాదం మరియు స్వామివారి కరుణాకటాక్షాలు పొందగలిగారని తెలియజేసినారు.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై, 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై.